హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు all A P Ayurveda Venkatesh channel. Friends, ఈ వీడియోలో మీకు ఏం చూపించబోతున్నానంటే, ఫస్ట్ మీరు కానీ నా ఛానల్ కొత్త అయితే all A P Ayurveda Venkatesh ఛానల్ను ఓపెన్ చేయండి. పక్క నుండి బెల్ మీద కొట్టండి, ఆ పక్కన ఆల్ మీద కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోలు కూడా మీకు నోటిఫికేషన్ కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు వీడియోలలోకి వెళ్తే, ప్రస్తుత కాలం చాలామందికి చాలామందికి పురుషులకి నేను ఎక్కువసేపు పాల్గొనలేకుండా పోతున్నాను. సంసారంలో సంభోగ శక్తి లేకుండా పోతూ ఉంది. నాకు నడువు నిలబడలేదు, నాకు సంతానం కలగలేదు, పద్దెనిమిది ఏండ్లు అయింది, పన్నెండు ఏండ్లు అయింది, నాకు పిల్లలు లేరు అని చెప్పి ఫోన్ చేసేవాళ్ళు. కానీ ఎందుకంటే నేను ఫోన్ నెంబర్లు ఇస్తున్నాను, మీకు డిస్క్రిప్షన్లో ఇస్తూ ఉన్నాను, అదేవిధంగా స్క్రీన్ పైన పెడతా వస్తున్నాను, డిస్ప్లే పైన కూడా నెంబర్ చూస్తూ ఉండారు, నెంబర్ చూసి చేస్తూ ఉండారు. చూసేది చేసేదే కాదు, వాడుకోండి. మీకు అందుబాటులో ఉండే మూలికల గురించి చెప్తున్నాను, అందుబాటులో లేని మూలికల గురించి చెప్తున్నాను. అందుబాటులో ఉండేటు తెచ్చుకోండి, అందుబాటులో లేనట్టు నాకు ఫోన్ చేయండి. మీకు తొట్టమారి ఏం దొరకదా, నాకు ఫోన్ చేయండి, నేను పంపిస్తా నేను పంపిస్తాను. మీ జీవితాన్ని మార్చుకోండి. ఎందుకు మన జీవితం దేనికి? ఒక మగవాడుగా పుట్టింది, మగవాడుగా పుట్టినప్పుడు మగతనం అనేది ఉండాలి. మగతనం లేని మనిషి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే, సంతానం అనేది కలగాల. సంతానం లేని మగ జీవితం ఆడ జీవితం ఎందుకు మళ్ళా? మనం ఆడ మగ పుట్టినప్పుడు సంతానం కలగాల. సంతానంతో పాటు మనం వంశం నిలబెట్టాల. మన వంశం నిలబెడుతూ మన పరువు ప్రతిష్టలు కాపాడుకుంటూ మనం ఆరోగ్యంగా బతుకుతూ మనం నమ్మినటువంటి తల్లిదండ్రుల్ని మన పిల్లల్ని ముందుకు సాగదీస్తూ వాళ్ళని ఎదుగుదలగా చేస్తూ మన జీవితం ముందుకు సాగదీసుకుంటూ దేవుడిచ్చిన మన ఆయుష్ని పరిసమాప్తంగా పూర్తి చేసుకోవాలి. ఇది జీవిత జీవిత పరమార్థం. ఇందులో భాగంగా సేపాకు చెప్పినాను, ఇంకా బంకడాకు చెప్పినాను, కొన్ని కొన్ని రకాల వనమూలికల గురించి చెప్పినాను. మనకు ఎక్కువసేపు మనకు వీరి వృద్ధి కలగాలన్నా మగతనాన్ని నిలబెట్టాలన్నా అని చెప్పినాను. దానికి దివ్య శక్తి కలిగినటువంటి మూలికలలో అతి ప్రాముఖ్యత కలిగింది ఏదంటే మగలింగ చెక్క. మగ లింగ, లింగం అంటే లింగం, మగ అంటే మగతనాన్ని, అతనికి ఉన్నటువంటి శక్తిని నిలబెట్టేది ఏదంటే MagalingaChettu. ఇప్పుడు ఫస్ట్ మనం ఒక దట్టమైనటువంటి అటవీ ప్రాంతంలో ఉన్నాం. ఇది దట్టమైనటువంటి అటవీ ప్రాంతం. దాదాపు టౌన్ ఏరియా నుంచి రోడ్లో నుంచి రోడ్లో నుంచి దాదాపు నలభై కిలోమీటర్ల అటవీ ప్రాంతంలోకి వస్తే అటవీ ప్రాంతంలోకి వస్తే ఇక్కడ ఆ వనమూలిక కనిపించింది. ఏదో సింపుల్గా అన్న మా ఊర్లో మగలింగ చెట్టు ఉంది, మగలింగ చెట్టు ఉంది, అది ఎట్టుంటుంది అంటారు. మగలింగ చెట్టు ఉంది చూసినావు, అది ఎట్టుంటుంది మళ్ళీ నన్ను అడిగేది దేనికి? అది ఎట్టుంటుంది చెప్పినాను కదా, మూడు ఆకులు ఉంటాయి, మూడు ఆకులు ఉంటాయి. అది చూసేదానికి రావి చెట్టులాగానే ఉంటుంది, కానీ చిన్న ఆకులు ఉంటాయి. కానీ ఏ చెట్టుకైనా పట్టను తడితే పెళ్ళిగా పడిపోతుంది. కానీ ఈ మగలింగ చెక్క పట్టణ తట్టితే పిండి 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 రాలిపోతుంది. అదే దీనికి వేరే చెట్లకి తేడా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది మగలింగ చెట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇది మగలింగ చెట్టు. మూడు ఆకులు ఉన్నాయా? మూడు ఆకులు ఉన్నాయా? బాగా చూసుకోండి, ఆకులు బాగా చూపించు. మూడు ఆకులు దో, మూడు ఆకులు దో, మూడు ఆకులు, మూడు ఆకులు. మగవాళ్ళకి రెండు బీజాలు ఒక అంగము, రెండు బీజాలు ఒక అంగము, రెండు బీజాలు ఒక అంగము. అది లెక్క మూడు ఆకులు అంటే అది గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క మగలింగ చెట్టుని ఎక్కడున్నా ఇంత ఇది చిన్నదిగా ఉంది, బాగా ఆ సైజు ఉంటే దాని పట్ట అంత తీసుకోవచ్చు. తీసుకున్నాక దానికి పేడన్నా మట్టి అన్న పూసేయాల, లేకపోతే చెట్టు చచ్చిపోతుంది. చచ్చిపోకుండా ఆ చెట్టుని కాపాడుకోవాలి. మనం కాపాడుకోవాలంటే ఆ చెట్టుని మళ్ళీ బతికిన చేతిగా చేసుకోవాలి. ఈ యొక్క మగలింగ చెక్క చెక్కతో పాటు సేపాకు, బంకడాకు, బంకజిగడి ఏర్లు, పుత్రజీవి, శతావరి గడ్డలు, మగసిరి గడ్డలు, అదేవిధంగా నేలతాడి గడ్డలు, అశ్వగంధ ఏర్లు, దూలకొండ విత్తనాలు, పెద్దపల్లేరు ఏర్లు, వీటితో పాటు అడుగు నేల గుమ్మడిదుంప, వీటన్నిటితో పాటు షాపులలో దొరుకుతుంది. షాపులలో దొరుకుతాయి బుడ్డ శనగలు, తెల్ల శనగలు అంటారు. మనం శివరాత్రి రోజు, వినాయక చవితి రోజు దేవుడికి పెడతాం ఉడకబెట్టి శనగలు, తెల్ల బుడ్డ శనగలు. ఆ శనగలు, ఇంకా ముంత మామిడి, అదేవిధంగా బూరుగు బంక, శుద్ధి చేసిన నల్ల శిలాజిత్తు, ఇవన్నీ కూడా ఇందులో వాడుకోవాల్సినటువంటి ప్రతి ఒక్క పదార్థాలు ఇవి. వీటిల్లో కొన్నిటి మాత్రం పాలల్లో వేసినామా, ఆవు పాలు పచ్చి పాలల్లో ఒక గంట పాటు ఉడకబెట్టినామా, ఉడకబెట్టిన తర్వాత వంచేసినామా, వంచేసి అది వేడిగా సెమ్మగా ఉండేటప్పుడే కచ్చా పచ్చగా దంచేయాలి, లేకపోతే అవంతా మెత్తగా పొడి రావు. దంచేసి ఆరబెట్టుకునేలా, ఆరబెట్టేస్తే అది మగ్గిపోకుండా చూసుకోవాలా, బూజు పట్టకుండా బ్యాడ్ స్మెల్ రాకుండా చూసుకోవాలా. తర్వాత ఒక పది రోజులు ఆరనిచ్చిన తర్వాత దీన్ని దంచి పొడి చేసుకునేటప్పుడు ఇక్కడ బూరుగు బంక, అదేవిధంగా తాటి కలకండ, అదేవిధంగా శుద్ధి చేసిన నల్ల శిలాజిత్తు, గోమూత్ర నల్ల శిలాజిత్తు, ఇవన్నిటిని కూడా దీంతో జత కలుపుకుని దంచి పొడి చేసుకునేసి ఆరబెట్టుకొని మళ్ళీ ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే దంచి పొడి చేసేటప్పుడు వేడి, ఆ వేడి మీదనే బాటలో పోసేస్తే దానికి ఉండే శక్తి అంతా పోయి మగ్గిపోతుంది. ఈ విధంగా పొడి చేసుకునేసి గాజు బాటలో భద్రపరుచుకునేసి ప్రతిరోజు ఉదయం ఒక గ్లాసు పాలు, ఆవు పాలు, వేరే పాలు పనికిరాదు. సార్ మా ఊర్లో ఆవులు దొరకవు, గేదెలే ఉంటాయంటారు. సార్ మా ఊర్లో ప్యాకెట్ పాలే తప్ప వేరే పాలు దొరకవు. ప్యాకెట్ పాలైనా వాడు ఏ పాలైనా వాడు పాలు పాలే. ఆ పాలలో గేదె బొమ్మ ఉందా ఆవు బొమ్మ ఉందా చూసుకో, ఆవు బొమ్మ ఉండేది వాడుకో. ఇట్లా ఆవు పాలు ఒక గ్లాసు పాలు ఉదయం కాగబెట్టిన పాలు ఒక స్పూన్ పొడి వేసినాం కలిపి తాగినాం. రాత్రి పూట తినేసి పడుకునేటప్పుడు గ్లాసులు ఆవు పాలు కాగబెట్టిన పాలు ఒక ఒక స్పూన్ పొడి వేసినాం కలిపి తాగినాం. ఈ విధంగా చేసుకుంటూ పోతే మీకు దాదాపు రెండు నుంచి మూడు నెలల పాటు వాడుకోవాలి. ఇవంతా ఆయుర్వేదిక ఔషధాలంతా రెండు మూడు నెలలు వాడితేనే మనకు దానికి తగిన ఫలితం వస్తుంది. ఇంగ్లీష్ మందులు అనేటివి ఈరోజు పనిచేస్తాయి, ఆ నిమిషానికే ఆ రోజుకే పనిచేస్తాయి. మళ్ళీ ఆ రోగం అనేది తిరిగి మళ్ళీ రప్పిస్తాయి. కానీ ఆయుర్వేదం అనేది వనమూలికలు పొడి అనేది వనమూలికలతో చేసిన ఔషధం అనేది నిదానంగా పనిచేస్తాయి. ఎందుకంటే మన శరీరం మొత్తం దానికి ఉండే శక్తి మనకు శరీరానికి అందించాలి. అందించిన తర్వాత నిదానంగా పనిచేస్తాయి. లైఫ్ లాంగ్ మనకి ఏ రోగం గురించి వాడుతున్నామో ఆ రోగం తిరిగి రాకుండా చేస్తాయి. ఏ మూడు నెలలు అనేది నాలుగు నెలలు వాడండి, ఐదు నెలలు వాడండి, ఏం తప్పే ఉంది? ప్రతిరోజు అన్నం తింటుండే మనం. మరి వనమూలికలు పొడి ఒక నెల వాడేస్తే సరిపోతుందా అంటే ఎట్టా? మూడు నెలలు అనేది నాలుగు నెలలు ఐదు నెలలు కూడా వాడండి, తప్పే ఉంది. మీ వల్ల అయితే చేసుకోండి, మీ వల్ల కాకపోతే చేసి పంపిస్తా. ఈ విధంగా అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి మూలికల్ని మీకు మీరే చేసుకునే ఉపయోగాల్ని చెట్టు దగ్గరికి వెళ్ళి నేను మీకోసం చేసి చూపిస్తూ వస్తున్నాను, వీడియో చేసి చూపిస్తూ వస్తున్నాను. చూసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నా number double nine zero eight one three six zero eight five display మీద ఇస్తున్నాను, డిస్క్రిప్షన్లో పెడుతున్నాను నా నెంబరు. నా నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఏదైనా సమస్యలు ఉన్నా, ఎటువంటి చిన్న సమస్య ఉన్నా పెద్ద సమస్య ఉన్నా నేను మీకు అందుబాటులో ఉంటాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.